మీరు ఎంతగానో శ్రమించి మీ యొక్క పలుకుబడి, మీ యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడం కోసం చేసే ప్రతి ప్రయత్నము అనుకూలంగా ఉంటుంది. మంచి ఆకర్షణని కలిగి ఉంటారు. ప్రముఖుల ద్వారా, అధికారుల ద్వారా మేలు కలిగించే అంశాలు, లిఖితపూర్వకమైనటువంటి పత్రాలను అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక ధైర్యానికి, సంతోషానికి కారణమవుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ శత్రువర్గం మీకు మేలు చేశారన్న విధంగా మీ ఆలోచనలు కూడా క్రమేణా మారిపోతాయి. మనలో లోపాలు మనకి తెలియవు. మనం 2-3 సార్లు దెబ్బతిన్నాము, 4-5 సార్లు విమర్శలను ఎదుర్కొన్నాము, మనం అవి కరెక్ట్ చేసుకున్నాము. ఈ రోజున తిరిగి వ్యాపారం ప్రారంభిస్తున్నాము, ఉద్యోగం చేసుకుంటున్నాము. ఈసారి ఎవరు వేలెత్తి చూపకుండా మనం నిలబడగలిగాము. మనలో ఉన్నటువంటి తప్పులు, మనలో ఉన్నటువంటి లోపాలను కరెక్ట్ చేసుకోగలిగాము అన్న ఒక ధైర్యాన్ని, స్ఫూర్తిని కలిగి ఉంటారు. ఆరోగ్య నిమిత్తం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. అంతకు ముందు వచ్చి వెళ్ళిపోయినటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. ఈసారి కాస్తంత దీర్ఘకాలికంగా బాధ పెట్టే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతి ఒక్క చిన్న విషయానికి, పెద్ద విషయానికి వైద్యులను సంప్రదించడం, వైద్య పరీక్షలు చేయించుకోవడం, ప్రికాషనరీగా మనం కొన్ని మెజర్స్ తీసుకోగలిగితే తీవ్ర స్థాయిలో మనం ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండగలుగుతాము. పెంపుడు జంతువులను పెంచుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి ఏర్పాట్లను చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. అందరికీ అదే చెప్తున్నారేంటి అని అనుకుంటున్నారేమో. గురువు వృషభ రాశిలో ఉన్నారండి. దైవ కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన, అమ్మవారి ఆశీస్సులు మనందరికీ లభిస్తాయి. రాష్ట్రాలలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా మంచి మార్పులు ఏర్పడతాయి. ఎప్పుడూ మనం చూడనటువంటి ఈ ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షణ కలిగి ఉండటము, దైవ కార్యక్రమాల పట్ల ఒక పాజిటివ్ మంచి నోట్ తోటి ముందుకు వెళ్ళటం అనేది సంభవిస్తుంది. ఈసారి నెగిటివిటీ మనం ఎక్కడ వినపడదు, వినలేము కూడా. ఎందుకంటే ఈ రకమైనటువంటి వైబ్రేషన్స్, ఎనర్జీ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మనందరికీ అందిస్తారు. కాస్తంత వితండవాదం చేసేవాళ్ళు, ఇవేవి పట్టనటువంటి వాళ్ళకి బ్రెయిన్ వాష్ కూడా అవుతుంది. ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రాలలో, గుళ్ళల్లో కూడా మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేయటం, అవన్నీ కూడా విజయవంతం అవటం, మనం వెళితేనే కదా అది చక్కగా జరిగేది. ఇవన్నిటికి కూడా కారణమవుతుంది. నిస్సంకోచంగా ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఈ రాబోయే 3 మాసాలలో ఏదన్నా క్షేత్రానికి వెళ్ళాలని, ఏదైనా కార్యక్రమం చేసుకోవాలని మనసారా తృప్తిగా సంతోషంగా చేసుకోగలుగుతారు. ఏవో ఇవి చేస్తే మనకు వస్తుందా, ఇవన్నీ చెయ్యాలా, ఇవి ఇప్పుడు చేస్తామా, మన వాడికి నచ్చదు, ఈ సిద్ధాంతాలు పట్టవు, ఇవేమీ ఉండవు. చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది, ఏర్పడబోతోంది. దీన్ని మనం అందరం సద్వినియోగం చేసుకోగలిగితే తద్వారా మంచి పరిస్థితులు, పరిణామాలు మనకి చోటు చేసుకుంటాయి. ఈ వారం స్త్రీలకు కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన కార్యాలయంలో చేరాలన్న ఆలోచనలు, దీనికి తగినటువంటి ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకం జరిపించుకోగలిగితే అన్ని విధాల శ్రేయస్కరం. రాబోయే అష్టమ శని ప్రభావం ఆరోగ్యరీత్యా, ఆదాయ రీత్యా ఇబ్బందికరమైన మార్పులకి కారణం అవుతుంది. ఈ పరిస్థితుల్లో స్వామివారి అనుగ్రహం మనకెంతో అవసరము. ఇది గ్రహించి మెలగండి.